hooponopono అంటే జస్ట్ ఈ ఫోర్ వర్డ్స్ మాత్రమే కాదు my dear. Hooponopono అంటే దాని గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నప్పుడే మీరు దాన్ని ఈజీగా attract చేసుకోగలుగుతారు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. చాలా మంది బిగ్గెస్ట్ మిస్టేక్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఫోర్ వర్డ్స్ ని మనం డైలీ రిపిటేషన్ గా ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈజీగా రిజల్ట్ వస్తుంది అనుకుంటారు. కానీ మీరు గనక అబ్జర్వ్ చేసినట్టయితే అసలు hooponopono రైట్ వేలో ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలియకపోవడం వల్లనే చాలా మందికి రిజల్ట్ అనేది రావట్లేదు. మరి మీ లైఫ్ లో మీరు గనక hooponopono త్రూ మీ లైఫ్ లో మ్యాజిక్ ని attract చేసుకోవాలి, మీ లైఫ్ లో ప్రజెంట్ ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ ని హీల్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నోట్స్ మెయింటైన్ చేయండి అండ్ ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో కనుక మీరు చివరి వరకు చూడాలి, ఇలాంటి క్లాసెస్ మీరు వినాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది hooponopono అంటే I'm sorry, please forgive me, thank you, I love you, ఈ ఫోర్ వర్డ్స్ ని రిపిటేషన్ గా ప్రాక్టీస్ చేస్తే నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అనుకుంటారు. బట్ ఆ ప్రేయర్ తర్వాత మీరు ఎలా ఉంటున్నారు అనే దాన్ని కూడా బేస్ చేసుకుని రిజల్ట్ ఉంటుంది. అండ్ ఓన్లీ ఫోర్ వర్డ్స్ వల్ల రిజల్ట్ అనేది పూర్తిగా రాదు. ఎందుకోసం అంటే ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ని మనం రిపిటేషన్ గా ప్రాక్టీస్ అనేది చేయడం ద్వారా హీలింగ్ జరుగుతుంది. బట్ ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ని మనం ఎలా యూజ్ చేస్తున్నాం, ఎవరి కోసం యూజ్ చేస్తున్నాం, ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాం, ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ ఎమోషన్ ఏంటి, మీరు ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫ్ లో మనీ రావాలి, నా మనీ రావడానికి నేను I'm sorry money, please forgive me money, thank you money, I love you money అని ప్రాక్టీస్ చేస్తున్నాను, మనీ రావట్లేదు, రిజల్ట్ రావట్లేదు అంటారు. మీరు మీ యొక్క మనీ గురించి ఫ్రీక్వెన్సీని ఎలా చెక్ చేస్తున్నారు? ప్రజెంట్ మీరు మనీ సంపాదించడానికి ఎన్ని రోజుల నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? మీ దగ్గర మనీ రాలేనప్పుడు, మీ దగ్గర మనీ అనుకున్న విధంగా మనీ attract కానప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు అనుకున్న విధంగా మీరు ఏదైనా మీకు కంఫర్టబుల్ గా మీరు హ్యాపీగా ఏదైనా వస్తువుని తీసుకుంటున్నప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు? వీటన్నిటిని బేస్ చేసుకొని మీ యొక్క మనీ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో నోట్ చేయండి. హెల్త్ పరంగా ఎస్ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి టోటల్ గా నోట్ చేయండి. కెరియర్ పరంగా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి టోటల్ గా, అండ్ మీ మనీ పరంగా మీరు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి నోట్ చేయండి. ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నోట్ చేయండి. తర్వాత ఒక్కొక్క ప్రాబ్లాన్ని తీసుకోండి. ఒక్కొక్క ప్రాబ్లాన్ని తీసుకొని ఆ ప్రాబ్లం మీద మీ యొక్క ఎమోషన్ ఏంటి, మీ థాట్ ఏంటి, మీ ఫీలింగ్ ఏంటి, ప్రతి ఒక్క ఎమోషన్ ఏరియాలో అబ్జర్వ్ చేయండి. ఓకే, నేను మనీ ఎవరైనా నన్ను ఏదైనా అడిగినప్పుడు నేను ఎలా ఫీల్ అవుతున్నాను, మనీ నా దగ్గర లేనప్పుడు నేను ఎలా ఫీల్ అవుతున్నాను, మనీ ఎవరైనా ఇవ్వడానికి నన్ను హెల్ప్ అడిగినప్పుడు నేను ఎలా ఫీల్ అవుతున్నాను, మీకోసం మీరు ఖర్చు పెడుతున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, ఈ ఫ్రీక్వెన్సీని ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేయండి. ప్రజెంట్ ఉన్న మీ నెగిటివ్ ఫ్రీక్వెన్సీని అబ్జర్వ్ చేసి ఆ ఫ్రీక్వెన్సీ లెవెల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క థాట్స్ ని చేంజ్ తీసుకురండి. First step. Second step వచ్చేసి మీరు ఏదైతే హో'పోనోపోనో ప్రేయర్ ప్రాక్టీస్ చేస్తున్నారో మీరు మనీ కోసం హో'పోనోపోనో ప్రాక్టీస్ చేస్తున్నారంటే వచ్చే మనీ గురించి, ఫ్రీక్వెన్సీ గురించి కాదు, మీలో ఉన్న నెగిటివ్ ఫ్రీక్వెన్సీని రిలీజ్ చేయడానికి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను హో'పోనోపోనో ప్రాక్టీస్ చేయడం వల్ల వన్ లాక్ attract చేసుకోవాలి, ఆ వన్ లాక్ రూపీస్ కోసం హో'పోనోపోనో prayer చేస్తున్నానంటే మీరు ఎటువంటి రిజల్ట్ చూడలేరు. ఎస్, ఆ వన్ లాక్ రూపీస్ సంపాదించడానికి గల ఆ ఏదైతే మిమ్మల్ని ఆపుతుందో ఆ నెగిటివ్ ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి మీతో మీరు కనెక్ట్ అవుతూ, ఎస్ I'm sorry, నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను ఏదైతే వన్ లాక్ రూపీస్ ఎర్న్ చేయాలో ఆ ఎర్నింగ్ స్కిల్ కి సంబంధించి, మైండ్ సెట్ సంబంధించి, ఎన్విరాన్మెంట్ కి సంబంధించి ఎదురవుతున్న బ్లాకేజెస్ అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఇలా మనం ప్రతి ఒక్కదాన్ని అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. అడ్వాన్స్ హో'పోనోపోనోలో మీరు గనక ఓన్లీ బేసిక్ గా I'm sorry money, please forgive me money, thank you money, I love you money అని ప్రాక్టీస్ చేస్తూ బట్ రిజల్ట్ రావట్లేదంటే my dear, me inner గా ఇంకా డీప్ గా ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ ని బ్రేక్ చేయాలి. మరి మీ బాడీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ ఏంటి అనే విషయాలు మీరు తెలుసుకోనంత వరకు మీరు ఫోకస్ అనేది చేయలేరు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ఏంటి, హెల్త్ పరంగా ఏమున్నాయి, రిలేషన్ పరంగా ఏమున్నాయి, కెరియర్ పరంగా ఏమున్నాయి, మనీ పరంగా ఏమున్నాయి, ఎమోషన్స్ పరంగా ఏమున్నాయి. ఈ ఎమోషన్స్ అన్నిటి వల్ల మీరు డైలీ ఎలా ఉంటున్నారు, మార్నింగ్ నిద్ర లేచినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, నైట్ నిద్రపోయేంత వరకు మీరు ఏ టైంలో పాజిటివ్ గా ఉంటున్నారు, ఏ టైంలో నెగిటివ్ గా ఉంటున్నారు, ఇదంతా మీ ఎమోషనల్ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ వల్ల మీరు స్ట్రక్ అవుతూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్రేక్ చేయవలసిందల్లా ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నిటిని బ్రేక్ చేయాలి. ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నిటిని మీరు బ్రేక్ చేసిన తర్వాత ఈజీగా మీరు దేన్నైనా attract చేసుకోగలుగుతారు, దేని మీదైనా ఫోకస్ చేయగలుగుతారు. మీ లైఫ్ లో అనుకున్న విధంగా గోల్స్ అచీవ్ చేసుకోవడానికి మీ లైఫ్ లో హెల్ప్ అవుతుంది. మరి ఈ అడ్వాన్స్ హో'పోనోపోనో గురించి నేర్చుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నారా? ఈ అడ్వాన్స్ హో'పోనోపోనో గురించి మీరు just seven days morning one hour time spend చేస్తూ నేర్చుకోవాలి. అండ్ ప్రతిరోజు నైట్ మీరు ప్రాక్టీస్ అనేది చేయాలి. మీరు ఓన్ గా ప్రాక్టీస్ చేయడంలో లేజినెస్ గా ఉన్నా, మీరు ఇంప్లిమెంటేషన్ చేయడానికి డౌట్ గా ఉన్నా, my dear hundred percent open heart గా చెప్తున్నాను, రైట్ వేలో నేర్చుకోండి, రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి. ఈజీగా మీ లైఫ్ లో గ్రోత్ అనేది తీసుకురావచ్చు hooponopono through. Hooponopono అనేది ఈ వరల్డ్ లో బిగ్గెస్ట్ ఏదైనా హీలింగ్ టూల్ ఉందంటే అది hooponopono prayer ద్వారా మనం హీల్ చేయొచ్చు. బట్ ఓన్లీ ప్రేయర్ అంటే ఫోర్ వర్డ్స్ కాదు, అడ్వాన్స్ వేలో దాని గురించి మీరు స్టెప్ బై స్టెప్ గా ప్రజెంట్ ఉన్న స్పెసిఫిక్ ప్రాబ్లానికి స్పెసిఫిక్ వర్డ్స్ ఎలా యూజ్ చేయాలో మీకు తెలియనంత వరకు మీరు ఆ ఏరియాలో ఈజీగా హీలింగ్ చేయలేరు. బట్ నా యొక్క సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో నోట్ చేయండి. మీ దగ్గర మీ లైఫ్ లో ఎన్ని ఎమోషన్స్ తో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో నోట్ చేయండి. మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లం వన్ టు టెన్ కావచ్చు, హండ్రెడ్ కావచ్చు, థౌజండ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మీరు ఫీల్ అవుతున్న ప్రతి ఎమోషన్ ని నోట్ చేయండి. తర్వాత దానికి హీలింగ్ టూల్స్ ని అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఒకవేళ మా యొక్క కమ్యూనిటీతో మీరు కలిసి ప్రాక్టీస్ చేయాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా అడ్వాన్స్ వేలో మనం ఎలా ప్రాక్టీస్ చేస్తామంటే స్పెసిఫిక్ ప్రాబ్లానికి స్పెసిఫిక్ వేలో ఫోకస్ చేస్తాం.
ఇంప్లిమెంటేషన్ చేస్తాం. మీ లైఫ్ లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి హెల్ప్ అనేది చేయడం జరుగుతుంది. మరి here is the మనం ప్రాక్టీస్ అనేది చేద్దాం. ఒక్క ఎమోషన్ ని తీసుకొని అడ్వాన్స్ వేలో ఎలా అయితే ప్రాక్టీస్ చేస్తామో అలా ప్రాక్టీస్ అనేది చేద్దాం. Is it okay? Yes, okay అనుకుంటే చాట్ బాక్స్ లో ఓకే అని టైప్ చేయండి. ఈ డెమో ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ అనేది చేయండి. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని మీ బాడీని టోటల్ గా రిలాక్స్ అనేది చేయండి. ఈ డెమో అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ డెమో కనుక మీరు రెగ్యులర్ గా రైట్ వేలో కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే ఒక్కొక్క ఎమోషన్ తో మీరు దేన్నైనా బ్రేక్ చేయగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లేజినెస్ మీద చాలా మంది కామెంట్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు లేజినెస్ మీద వర్క్ చేద్దాం. ఎస్, ప్రతి ఒక్కరూ మీ గుండె మీద చేపెట్టుకోండి. బాడీని రిలాక్స్ అనేది బాడీని రిలాక్స్ అనేది చేస్తూ మీ లైఫ్ లో ఎదురవుతున్న ఎనీ ప్రాబ్లం, మీ బాడీలో ఉన్న లేజినెస్, ప్రతి ఒక్కరి లైఫ్ లో మనం ఏదో ఒక ఏరియాలో లేజినెస్ వల్ల ఇష్యూ ఫేస్ చేస్తుంటాం. ఆ లేజినెస్ మీద ఫోకస్ అనేది చేయండి. ఆ లేజినెస్ మీద ఫోకస్ అనేది చేయండి. మీ బాడీలో ఆ లేజినెస్ మీ బాడీలో ఎక్కడ స్ట్రక్ అయి ఉందో అబ్జర్వ్ చేయండి. మీ బాడీలో ఆ లేజినెస్ ఎక్కడ స్ట్రక్ అయి ఉందో అబ్జర్వ్ చేయండి. ఎస్, ఆ స్ట్రక్ అయి ఉన్న లేజినెస్ వల్ల మీరు ఎన్ని రోజుల నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో అబ్జర్వ్ చేయండి. Maybe ten years, twenty years, five years, three years, three months, six months, any time. Yes, ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ మీ బాడీలో ఎక్కడ స్టోరేజ్ అయి ఉన్నాయో అబ్జర్వ్ చేయండి. మీ బాడీలో ఎక్కడ స్టోరేజ్ అయి ఉన్నాయో అబ్జర్వ్ చేయండి. ఎస్, నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. ప్రజెంట్ నా డైలీ లైఫ్లో నేను తీసుకునే యాక్షన్స్లో నేను యాక్షన్స్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల నా లైఫ్లో ప్రాబ్లమ్స్ పెరుగుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. కరెంట్ నా లైఫ్లో ఉన్న ఈ లేజినెస్ వల్ల టోటల్ నా లైఫ్ డిస్టర్బ్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ప్రజెంట్ నా లైఫ్లో ఉన్న ఈ లేజినెస్కి నేను బాధ్యత వహిస్తున్నాను. ఈ లేజినెస్ వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ లేజినెస్ వల్ల నా లైఫ్లో నేను చాలా అవకాశాలు కోల్పోతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ లేజినెస్ వల్ల నా లైఫ్ టోటల్గా డిస్టర్బ్ అయినా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. మరి నా బాడీలో ఉన్న ఈ లేజినెస్ను వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఇదంతా నా మైండ్ ఆడుతున్న గేమ్. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my dear body.
నా లేజినెస్ వల్ల నేను నా ఫ్యామిలీతో, నా రిలేషన్స్తో, నా యొక్క కెరియర్లో ఎక్కడ కూడా ఫోకస్ అనేది చేయలేక నా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. I'm sorry my dear body. నా ఈ లేజినెస్ వల్ల నా లైఫ్లో నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my dear body. ఈ లేజినెస్ వల్ల నేను చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry. ఇదంతా నేనే క్రియేట్ చేస్తున్నాను. నేను ఎవ్వరి వల్ల ఏ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. నేను అందరి వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నా లైఫ్లో కొన్ని ఆపర్చునిటీస్ లేకపోవడం వల్ల నేను స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను అనుకుంటున్నానే తప్ప నేను ఎవరి వల్ల ఏ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. నాలో ఉన్న ఈ లేజినెస్ వల్లే నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. I'm sorry. ఈ లేజినెస్ను వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry. ఈ లేజినెస్ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. I'm sorry, please forgive me. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని తొలగించు. ప్రజెంట్ నా యొక్క బాడీ స్ట్రక్చర్ ఎలా అయితే ఉందో అలానే నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. Please forgive me. దయచేసి నన్ను క్షమించు. దీనివల్ల నేను లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. Please forgive me. ఈ ప్యాటర్న్స్ అన్నిటిని బ్రేక్ చేస్తున్నాను. Please forgive me. ఈ సమస్యలన్నిటిని నేనే క్రియేట్ చేస్తున్నాను. నా లైఫ్లో ఉన్న ఈ లేజినెస్ వల్ల నా హెడేక్ ప్రాబ్లం, నా ఓవర్ థింకింగ్ ప్రాబ్లం, నా ఎయిర్ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి వల్ల నేను ఎవరితో సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. నేను ఎవరితో క్వాలిటీ టైం మెయింటైన్ చేయలేకపోతున్నాను. నేను ఎవరితో మనీ ఈజీగా సంపాదించలేకపోతున్నాను. నా బాడీలో ఉన్న ఈ లేజినెస్ని టోటల్గా తొలగించు. ఈ లేజినెస్ని వదిలేయడానికి నేను అద్భుతంగా రెడీగా ఉన్నాను. I'm sorry. ఈ సమస్యలన్నింటినీ నేనే క్రియేట్ చేశాను. I'm sorry. వీటన్నిటి వల్ల నా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. I'm sorry. ఈ సమస్యలన్నింటినీ వదిలేస్తున్నాను. Thank you my dear body. Thank you so much. నాకు అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు thank you so much. Thank you my dear body. Thank you so much. నా లైఫ్లో చాలా విషయాల్లో నేను నేర్చుకున్నాను, చాలా యాక్టివ్గా ఉన్నాను. అసలు నేను ఒక యాక్టివ్ పర్సన్నే, బట్ ఈ కొన్ని విషయాల వల్ల నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. I'm sorry. Please forgive me. Thank you. I love. I'm sorry. Please forgive me. Thank you. I love. I'm sorry. Please forgive me.
Thank you. I love. I'm sorry. Please forgive me. Thank you. I love you. ఈ లేజినెస్ని టోటల్గా బ్రేక్ చేస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I love you all. I love you. I love you. Yes. ప్రతి ఒక్కరు మీ రెండు చేతులు రఫ్ చేస్తూ, రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. ప్రతి ఒక్కరూ నెమ్మదిగా కళ్ళు తెరవండి. Yes, how is your feeling? Chat box లో టైప్ చేయండి. చాట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. మీరు కనుక నా మాస్టర్ క్లాస్ అటెండ్ అయ్యి మాతో పాటు అడ్వాన్స్ వేలో ఇంకా నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఛానల్లో ఎస్ చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link. You can attend the program. Thank you. I love you all. I love.